ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కళాశాలల యాజమాన్యాలు, విద్యార్థి సంఘాలు రోడ్డెక్కాయి. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని పలు ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు, విద్యార్థి సంఘాల నాయకులతో కలిసి ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. గత నాలుగేళ్ల నుంచి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, అలాగే కళాశాలలకు వచ్చే నిధులు నిలిచిపోయాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిధులు మంజూరు అయ్యే వరకు విద్యార్థుల చదువులు సాగే పరిస్థితి కనిపించలేదంటున్నారు ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు.